NANDAMURI TARAKA RAMA RAO వెండితెరపై తిరుగులేని కథానాయకుడు, తెలుగు రాజకీయాల్లో ఎదురులేని నాయకుడు, దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన మహోన్నతుడు. తెలుగు ప్రజలు చూసిన రాముడు ఆయనే, కృష్ణుడు ఆయనే. తెలుగు గడ్డపై పుట్టిన చాలా మందికి తెలిసిన దేవుడు ఎన్టీఆర్ఏ. ఆయన్ను దైవాంశ సంభూతునిగా చూసే ప్రజలు ఎంతో మంది. ఎన్టీ రామారావుని కథానాయకుడిగా, రాజకీయ నాయకుడిగా, తెరపై దేవుడిగా కంటే నిజ జీవితంలోనూ తమ దైవంగా జనాలు ఎందుకు కొలుస్తున్నారు? అందుకు కారణాలేమిటి?
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలవేల్పులవుతారు అన్న అభియుక్తికి నిలువెత్తు నిదర్శనం అన్న ఎన్టీఆర్. యుగాలు గడిచినా తరాలు మారినా మానవ జాతి మనుగడకు ముఖ్యమైన, మన ఉన్నతికి కారణమైన ఆదర్శాలను అందరికీ ఇచ్చి వెళ్లే వ్యక్తులను దేవుళ్ళుగా చూస్తారు. ఆ విషయంలో ఆసేతు హిమాచలమంత ఎత్తుకు ఎదిగిన మనిషి ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఇది మూడక్షరాల పేరు కాదు, తెలుగు జాతి మరవలేని గుర్తు. ఆ గుర్తు ఎప్పుడూ గగనమంత ఎత్తులో ఉంటుంది, తెలుగు జాతి కొలుస్తూ ఉంటుంది. వ్యక్తిగా, వెండితెర వేల్పుగా, ముఖ్యమంత్రిగా ఆయన ఆచరించిన విలువలే చాలా మందిలో దేవుణ్ణి చేశాయి. సగటు మనిషికి ఆదర్శప్రాయంగా నిలిచి తెలుగు జాతిలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్దే. మహాభారత, భాగవత, రామాయణాల్లోని పాత్రలకు సహజత్వాన్ని తీసుకొచ్చి మన కళ్ల ముందు కదలాడారు. అసాధ్యాలను సుసాధ్యాలుగా మలుస్తూ ఓ మహాయోధుడిగా, ఓ కారణ జన్ముడిగా, ఓ యుగ పురుషుడిగా నిలిచారు ఎన్టీఆర్. తెలుగు జాతికి, భాషకు విశ్వవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన మహామనిషి నందమూరి తారక రామారావు నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన సాధించిన విజయాల గురించి, అద్భుతాల గురించి చెప్పుకోవాలంటే అదో పెద్ద గ్రంథమే అవుతుంది. ఆయన నట జీవితంలో అనితర సాధ్యమైన ఎన్నో మైలురాళ్లున్నాయి. రాజకీయ తెరపైన ఎన్టీఆర్ ముద్ర సుస్పష్టం. తెలుగువారి గుండెల్లో అన్నగా కీర్తించబడ్డ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు కేవలం నటుడుగానే కాక రాజకీయ నేతగా కూడా ఎంతోమంది మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఎన్టీఆర్. దాదాపు నాలుగు వందల సినిమాల్లో నటించిన ఎన్టీఆర్ పలు పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో పోషించిన పాత్రలతో అశేష ప్రేక్షకాదరణ పొందారు. ఎన్టీఆర్ తన ప్రతిభను కేవలం సినిమాకే పరిమితం చేయకుండా రాజకీయాలలోనూ రాణించి దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. పేదల బతుకుల తలరాతలను మార్చే కార్యక్రమాలన్నిటికో శ్రీకారం చుట్టి వందల ఎనభై రెండు మార్చికి ముందు వరకు నందమూరి తారక రామారావు అంటే తెలుగు తెరపై దేవుడు, తెలుగు వారికి ఆయనే రాముడు, కృష్ణుడు.
కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి తర్వాత ఎన్టీఆర్ అంటే ఓ రాజకీయ ప్రభంజనం. అప్పటిదాకా గుర్తింపుకు నోచుకోని తెలుగువారి ఆత్మ గౌరవ నినాదం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యానికి తొలి అడుగు వేసింది ఎన్టీఆర్. కిలో రెండు రూపాయలకే బియ్యం పథకంతో లక్షల మంది పేదల కడుపు నింపి తెలుగు ప్రజల హృదయాల్లో నిజమైన హీరోగా చెరగని ముద్ర వేసింది ఎన్టీఆర్. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంటూ ప్రజాసేవలో తరించారు. స్త్రీలకు ఆస్తి హక్కునిచ్చారు. ఆంధ్రుల ఆత్మ గౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకుని తెలుగు ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశారు. తెలుగు జాతికి, తెలుగు భాషకు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీని కేవలం ఒక రాజకీయ పార్టీగా కాక ఒక సాంఘిక విప్లవం తేవటానికి ఉద్దేశించిన ఉద్యమంగా ఆయన చెప్పేవారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులెందరో ఎవరికి వారే సేవా కార్యక్రమాలను చేపడుతూ వస్తున్నారు. అన్న ఆశయ సాధనకు తమ వంతు కృషి చేస్తున్నారు. ఎన్టీఆర్ భౌతికంగా దూరమైన ఆయన చేసిన పాత్రలు తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఇప్పటికీ ఎందరో అభిమానులు ఆయనను ఒక దేవుడిగా కొలుస్తుండగా ఎన్టీఆర్ నటించిన పాత్రలు, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎన్ని తరాలైనా మార్గదర్శకంగా నిలుస్తాయనడంలో సందేహం లేదు.